Master CVV నమస్కారం. ఇక్కడున్న మహానుభావులందరికీ, గురువుల వారికి నా నమస్కారం. తర్వాత నన్ను కన్నా మా తల్లిదండ్రులకి, మా తాతగారికి, నన్ను పెంచిన మా తాతగారికి, మా అమ్మమ్మ గారికి, నా తోడ పుట్టిన వాళ్ళకి, తర్వాత ఇక్కడ ఉన్న నా సహ ధర్మచారినికి, ఇక్కడున్న యోగా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ ప్రకృతి మనకి ఇచ్చిన వరాలు ఏంటంటే పుటక, చావు, ఈ రెండు చాలా పవిత్రమైనవి. ఈ రెండు పవిత్రమైన ప్రకృతి ఇచ్చేసింది. అయితే ఈ మధ్యలో ఉన్న గ్యాప్ని మనం బాగా పవిత్రంగా చేసుకోవాలి. ఆ చేసుకుంటానికి కావాల్సినవన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. ఆ ప్రకారంగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఏంటంటే నేను ఈ పుట్టుక నుంచి నా స్టార్టింగ్ నుంచి నేను చెప్తాను, తక్కువలో చెప్తాను. 1974 7వ తారీఖు 11వ నెల నేను పుట్టింది. దాని తర్వాత 10 years చదువు 10th అయిపోయింది. తర్వాత ఆ సందర్భంలో మిగతాది చదవటం కుదరలేదు, నేను అక్కడితో ఆపేశాను. తర్వాత చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత మా చెల్లి చదువుకొచ్చింది, నాకన్నా బాగా చదువుద్ది, తన్ని చదివించాను. ఇప్పుడు తను 4 కంట్రీస్కి ఫైనాన్షియల్ మేనేజర్గా ఉంది. అది నాకేంటంటే కొన్ని తృప్తికరమైనవి, నాకు నచ్చినవి కొన్ని మీకు చెప్తున్నాను నా జీవిత సందర్భాలు. ఇప్పుడు నాకు 47 years. ఈ 47 ఇయర్స్లో నాకు తెలిసినవి కొన్ని చెప్తాను. తర్వాత చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత నాకు 20 years ఉన్నప్పుడు సింగపూర్ వెళ్ళాను. 3 years అక్కడ ఉన్నా. మళ్ళీ వచ్చా. 2000 ఇయర్లో నాకు మ్యారేజ్ అయింది. మళ్ళీ సింగపూర్ వెళ్ళా, 4 years ఉన్నా. అలా 7 years సింగపూర్లో ఉన్నాను. వచ్చిన తర్వాత ఒక చిన్న బిజినెస్ చేశాను, అది ఫెయిల్యూర్ అయింది. తర్వాత జాబ్ చేశాను, అది ఒక 4 years చేశాను. తర్వాత అది ఆ జాబ్ తర్వాత ఇంకొక బిజినెస్ చేసి మళ్ళీ చెన్నైలో వెళ్ళి ఇంకో 4 years చేసి మళ్ళీ ఇప్పుడు బిజినెస్ చేసుకుంటా వెళ్తున్నా. ఇప్పుడు స్థిరంగా ఉన్నా ఆ బిజినెస్లో ప్రస్తుతానికి. ఇలా ఉండే సందర్భాల్లో నాకు ఏమైందంటే 2019 ఆగస్ట్ నెలలో నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ అనే దాంట్లో కోర్సు ఒకటి నేను చేయాలనుకున్నాను. మా మిస్సెస్కి కొద్దిగా కన్ను ప్రాబ్లం వల్ల ఈ మెంటల్ టెన్షన్ అంతా తగ్గాలి అని చెప్పేసి డాక్టర్స్ ప్రిఫర్ చేశారనమాట. ప్రిఫర్ చేస్తే తను ఏమంటే మీరు నాకు తోడుగా రండి, మీరు వస్తే నేను చేస్తూ ఉంటాను. అయితే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆమెతో పాటు కూర్చుని నేను చేయటం మొదలుపెట్టాను. అలా ఆ రోజు అప్పటి నుంచి ఏంటంటే నాన్ వెజ్ అవన్నీ తినటం మానేశాను నేను. ఆ కోర్స్ చేసిన తర్వాత మా మిస్సెస్ తర్వాత ఇంటికి వచ్చేసాం, ఎవరు వాళ్ళు చేసుకుంటూ వస్తాం. తర్వాత నాకేంటంటే ఆ నెక్స్ట్ స్టేజ్ కూడా చేయాలనిపించింది. సరే, ఆ ఆర్ట్ ఆఫ్ లివింగ్లో ఆ నెక్స్ట్ స్టేజ్ కూడా చేశాను. ఆ చేసిన సందర్భాలు చేస్తూ ఉండంటే ప్రతి ఆదివారం అక్కడ ట్రైనింగ్ ప్రాక్టీస్ చేస్తాము. ఆ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏంటంటే ఆ రోజు నేను చేయలేకపోయా, ప్రాక్టీస్ని ఎక్కువ చేయలేకపోయి గుండెల్లో మంట వచ్చేసింది. ఆ గుండెల్లో ఎందుకు మంట వచ్చిందో నాకు తెలియదు. తర్వాత ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చిన తర్వాత 3 ఫ్లోర్లు మెట్లు ఎక్కేటప్పుడు కూడా మళ్ళీ మంట వచ్చింది. అది అలా అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మన పోరంకిలో ఒక హాస్పిటల్లో పైన తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని చూడటానికి వెళ్ళా. ఇంజనీర్ గారు, అంటే నేను సివిల్ వర్క్ చేస్తాను కాబట్టి ఆ హాస్పిటల్ అయినా సివిల్ ఇంజనీర్ ఆయన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇది ఎందుకు వస్తుంది ఏంటో అని చెప్పి, సరే ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను బాడీ చెకప్ చేపిస్తాను, అది ఇంకా ఎన్ని రోజులు ఉందని చూస్తే ఇంకా 15 రోజులే ఉంది. 15 రోజులే ఉన్నప్పుడు సరే ఇక 15 రోజులు ఉంది కదా ఇవాళే చేయించేద్దాం అని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది చేపిస్తుంది. చేయించినప్పుడు డాక్టర్ ఏమన్నారంటే నీకు 99% క్లోజ్ అయిపోయింది, ఇంకో 1% ఉంది, నీ ఎప్పుడైనా అది ఆ 1% క్లోజ్ అయిపోతే నువ్వు ఏం చేయలేము, నువ్వు నడుస్తూ ఉంటే అది అలా 90% 1% క్లోజ్ అయినా నువ్వు నిద్రలో క్లోజ్ అయినా కూడా నీకు ప్రాణాలు తక్కువ అని ఆయన చెప్పారు. సరే అది 18వ తారీఖు జరిగింది, సెప్టెంబర్ 18 2019లో. సెప్టెంబర్లో ఆ 18వ తారీఖు జరిగింది. 22వ తారీఖు నాకు 2 స్టెంట్లు అంటే 99%, 70%, 30% స్టెంట్ వేశారు. స్టెంట్ వేసిన తర్వాత నేను 23rd, 24th, 22 operation అయింది. 24th discharge అయ్యాను. డిశ్చార్జ్ అయిన తర్వాత ఒక 3 నెలలు రెస్ట్ తీసుకోమన్నారు. ఆ రెస్ట్ తీసుకునే సందర్భంలో ఇంట్లో ఉన్నప్పుడు నేను ఆధ్యాత్మికంగా ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి నాకు కాదు కోరిక. ఎందుకంటే నేను రాముడిని ఎక్కువ పూజిస్తూ ఉంటా, ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటా, శివాలయానికి కూడా వెళ్తా. శివాలయానికి వెళ్ళినప్పుడు నాకు రాముడు అనుగ్రహం దొరకాలని శివుణ్ణి అడుగుతాను. రామాలయానికి వెళ్ళినప్పుడు నాకు శివుడు అనుగ్రహం కావాలనే రాముడిని అడుగుతూ ఉంటాను. ఇలా చేసుకుంటూ వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక గుడికి వెళ్ళానంటే మళ్ళీ నాకు ఎవరిని వదిలిపెట్టుకోలేను. మళ్ళీ మసీదుకి వెళ్ళేవాడిని, తర్వాత చర్చికి వెళ్ళేవాడిని. అలా దేవుళ్ళని కూడా ఎవరిని వదిలిపెట్టుకోకుండా అందరినీ అడాప్ట్ చేసుకుంటూ ఉండేవాడిని. అలా చేసిన సందర్భాలే ఈ ఇంట్లో కూర్చుని ఖాళీగా ఉన్నప్పుడు ఎవరెవరు మహానుభావులు ఉన్నారో వాళ్ళందరినీ ఆ వీడియోలో చూస్తూ ఉండేటప్పుడు దానికి ముందు ఇది జరగటానికి ముందు లక్ష్మీకాంతం గారిది ఒక వీడియో చూసి, అప్పుడు మాస్టర్ సివివి గారిది ఎక్కువసేపు చూడలే, కొద్దిసేపు చూసి ఇంకా తర్వాత 20 నాకు డిశ్చార్జ్ అయిన ఇంటికి వచ్చిన తర్వాత నండూరి శ్రీనివాస్ గారు 25వ తారీఖు ఆగస్ట్ నెలలో ఇది మాస్టర్ సివివి గారిది అప్లోడ్ చేసి ఉంది. అయితే నేను తర్వాత ఎప్పుడు చూసానో నాకు గుర్తులేదు. ఆయన అప్లోడ్ చేసింది మాత్రం జస్ట్ నేను డిశ్చార్జ్ అయిన 2 రోజుల తర్వాత ఆయన అప్లోడ్ చేసినట్టున్నారు యూట్యూబ్లో. నేను అది మాస్టర్ గారిది ఒకసారి చూశాను. చూసి సరే ఇక్కడికి వెళ్ళాలి అనుకుని మనసులో అక్కడికి కుంభకోణం వెళ్ళినప్పుడు ఆయన్ని ఆ ఇల్లు అవన్నీ చూడాలనే ఒక అనుభూతి కలిగింది. కలిగిన తర్వాత నేను అది ఇంకా మర్చిపోయాను. మర్చిపోయిన తర్వాత మళ్ళీ అలా వీడియోలు చూస్తూ ఉంటే మళ్ళీ జిల్లేలముడి అమ్మవారిది ఒకటి వచ్చింది, అది చూసా. సరే అక్కడికి ఒకటి వెళ్ళాలని అనుకున్నాను. తర్వాత కనకమ్మ గారిది వీడియో చూసా, సరే అక్కడికి వెళ్ళాలని అనుకున్నా. తర్వాత సిద్ధేశ్వర భారతి గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళాలి, అది గుంటూరులోనే ఉంది, కాళికాదేవి గుడి, అక్కడికి వెళ్ళాలనుకున్నాను. తర్వాత తణుకు దగ్గర చిమట అమ్మగారు అని ఉంటారు, ఆమె దగ్గరికి వెళ్ళాలని అలా కొంతమందిని అనుకుని ఇంకా ఇద్దరు ముగ్గురు మహారాష్ట్రలో ఒక రాముల భక్తులు ఉన్నారు, ఆయన అలా అనుకుని ఉంచుకున్నాను. ఉంచుకుని ఒకరోజు సందర్భంలో సరే ఇంట్లో ఒకరోజు ఉంటే సరే ఇలాగా అందరినీ వెళ్ళి చూడాలని చెప్పి బయలుదేరి జిల్లెలమూడి ఫస్ట్ అక్కడికి వెళ్ళాను, దూరంగా ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కనకమ్మ గారి దగ్గరికి వచ్చి, కనకమ్మ గారి దగ్గర నుంచి సిద్ధేశ్వర ఆశ్రమానికి వచ్చి అది చూసుకుని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత అలాగే ఒక నెల గడిచిపోయింది. తర్వాత అనుకోకుండా మార్చి నెలలో 6వ తారీఖు కుంభకోణం దగ్గర ఒక మన్నార్గుడి అనే ఊరికి పక్కన ఒక పల్లెటూరులో ఒక మ్యారేజ్, నాకు బాబాయ్ అదే తమ్ముడు వరుసగా అవుతాడు, అక్కడ వాళ్ళ మ్యారేజ్ ఒకటి ఉంది. ఆ మ్యారేజ్కి నాకు ఇన్విటేషన్ వచ్చింది. సరే అక్కడికి వెళ్దామని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. ఆ మ్యారేజ్కి వెళ్ళిన తర్వాత ఏమైందంటే సరే అక్కడి నుంచి కుంభకోణం దగ్గరే అని, అక్కడ కుంభకోణంలో అన్ని గుళ్ళు ఉన్నాయి, ఆ గుళ్ళు చూసుకుందాం. ఈ మాస్టర్ గారు అప్పుడు గుర్తొచ్చింది, ఇది కూడా చూద్దాం అని చెప్పేసి ఉద్దేశంతో నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ తెలిసిన ఆ ఊళ్ళో కుంభకోణంలో తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉంటే వాళ్ళకి టైర్ రీబటన్ చేసే కంపెనీ ఉంది, దాంట్లోంచి ఒక మనిషి నాకు ఇచ్చి ఈ ఊళ్ళో ఉన్న గుళ్ళని చూపి అని వాళ్ళు నాకు తోడు పంపించారు. తోడు పంపిస్తే ఆయనకి మాస్టర్ గారి అడ్రస్ తెలియదు. సరే అయితే తెలియని అడ్రస్ ఫస్ట్ వెళ్ళి ఎత్తుకుంటే తొందరగా అది చూసుకుని తర్వాత గుళ్ళకి వెళ్దాం అనుకున్నాను. అక్కడికి వెళ్ళంగానే అక్కడ శ్రీనివాస్, అక్కడ రెడ్డి గారు, వెంకటేశ్వర, అక్కడ వెంకటేశ్వర రెడ్డి గారిని ఒక ఆయన ఉన్నారు. ఆ ఇంట్లో ఆయన దగ్గరికి, ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇలాగ నేను విజయవాడ నుంచి వచ్చానండి, ఇలా చూద్దాలనుకుంటున్నా, నేను గుడికి ఇక్కడ చూసి అలా గుడికి వెళ్ళాలనుకున్నాను. అంటే ఆయన ప్రేయర్ 10:20కి అని చెప్పారు. అయితే ఈ లోపు నేను వెళ్ళి గుడికి వెళ్ళి చూసి వస్తానండి. ఆయన అన్నారు గుడికి వెళ్తే మళ్ళీ ఇక్కడికి రావటం అది ఇదిగా ఉంటుంది, అందుకే రాకూడదని. సరే అయితే నేను ఇది కానిచ్చుకుని నేను ఆ గుళ్ళకి వెళ్ళి చూసి వస్తానని చెప్పేసి నేను అక్కడే వెయిట్ చేశాను. సరే ఆయన చూసి ఏం చేశారంటే 10:20, నేను 9ంటికే వెళ్ళిపోయాను అక్కడికి. 9ంటికి వెళ్ళిపోయేటప్పుడు అక్కడ 10:20 కదా, ఇంకా గంట 20 నిమిషాలు ఉంది అని చెప్పి ఆయన ఏం చేశారంటే 9:20కే ఈ లోపు ఏంటంటే నేను అడిగాను, ఏమండి నేను ఇది చెయ్యొచ్చా, ఈ యోగం చెయ్యొచ్చా అని అడిగా. అప్పుడు ఆయన నువ్వు ఎక్కడి నుంచి వచ్చా అంటే విజయవాడ నుంచి వచ్చా. విజయవాడలోనే అక్కడ 2-3 చోట్ల ఉన్నాయి, కానీ అదన్నీ వదిలేసి నువ్వు ఇక్కడ దాకా వచ్చావంటే నువ్వు రాలేదు, మాస్టర్ గారే తీసుకొచ్చి ఇక్కడ నేను వదిలేశారు, నువ్వు బేసిక్గా చెయ్యొచ్చు అన్నారు. సరే అప్పుడు ఆ రోజు చేయటం ఒకరోజు వెళ్ళి అక్కడ ఉందాం అనుకుని 3 రోజులు ఉన్నాను. 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు పొద్దున్న దాకా అక్కడే ఉన్నాను. ఈ 3 రోజులు పొద్దున 9:20కి ఒక్కసారి, మళ్ళీ ఈవినింగ్ ప్రేయర్ ఒకసారి, 10వ తారీఖు వచ్చి 10:20కి 12ంటికి మళ్ళీ నైట్ ఈవినింగ్ ప్రేయర్ అలా చేసి 11వ తారీఖు పొద్దున్న ప్రేయర్ చేయగానే తర్వాత ఆరో రూమ్లో కూడా చేయమన్నారు. అక్కడ కూడా చేసిన తర్వాత అక్కడి నుంచి నేను బయటకు ఇంకా వచ్చేసాను. ఆ రోజు వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి చిదంబరం అలా చాలా గుళ్ళు చూసుకుంటా మళ్ళీ నేను విజయవాడకు వచ్చి చేరాను. విజయవాడకు వచ్చి చేరేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఏంటంటే ఇది కోవిడ్ ఇది అప్పుడే స్టార్ట్ చేసి పెట్టారు, ఇంకెక్కడికి వెళ్ళలేని పరిస్థితి. అప్పుడు ఇక్కడ ఒకటి ఉంది అన్నారు కదా, ఎక్కడంటే యోగానంద గారిది అక్కడ ఒకటి ఉంది అని అనుకున్నాను. కానీ ఆయన్ని కలవటానికి 6 నెలలు పట్టింది నాకు. ఈలోపు నా సాధన నేను చేసుకుంటానే ఉన్నా ఆ రోజు నుంచి మానకుండా. అప్పుడు 6 నెలల తర్వాత యోగానంద గారికి ఫోన్ చేశాను, ఏమండి ఇలాగ నేను ఇలా కుంభకోణం వెళ్ళి చేసుకొని వచ్చానండి, మిమ్మల్ని కలవాలని. అప్పుడు కోవిడ్ ఉంది కాబట్టి కొద్దిగా ఆగండి నేను చెప్తాను అన్నారు. తర్వాత ఒకరోజు ఆయన 25వ తారీఖు 10వ నెల పిలిచా, 10వ నెల వెళ్ళి ఆదివారం ఒకరోజు, అది ధనిష్ట నక్షత్రం, అది ఫస్ట్ రోజు ధనిష్ట నక్షత్రం రోజు ఆయన దాంట్లో అడుగుపెట్టి ఆ రోజు అక్కడ ప్రేయర్ చేశాను. ప్రేయర్ చేస్తా ఉంటే అప్పుడు బుక్స్ నాకు కొన్ని బుక్స్ ఇచ్చారు, తాతగారు బుక్స్ ఇచ్చారు. అప్పటి వరకు నాకు తాతగారు అని ఎవరు తెలియదు, తాతగారి గురించి నాకు అసలు ఏం తెలియదు. అయితే అక్కడ కుంభకోణంలో నాకు శాస్త్రి గారు, ప్రభాకర శాస్త్రి గారు బుక్ ఇచ్చారు. ఆయనది ప్రజ్ఞా ప్రభాకరం, అది చదివాను. చదివి ఆయన దాని గురించి అప్పుడు ఏంటంటే నాకు అక్కడ ఒక అనుభవం ఏమైందంటే, ఆ ప్రజ్ఞా ప్రభాకరంలో శాస్త్రి గారికి ఇక్కడ పెయిన్ వస్తుంది. అలాగే నాకు అక్కడికి కుంభకోణం వెళ్ళటానికి ముందు ఒక 3 నెలల ముందు ఇక్కడ పెయిన్ ఉంది. పెయిన్ ఉండగానే అది ఎప్పుడంటే డ్రైవింగ్ చేసేప్పుడు మాత్రమే నొప్పి పుడుతుంది, మిగతా టైంలో ఎప్పుడు నొప్పి పుట్టదు. కార్ డ్రైవింగ్, బండి డ్రైవింగ్ చేసేప్పుడు మాత్రమే నొప్పి పుడుతుంది. అలా నొప్పి పుట్టేటప్పుడు ఏమైందంటే అలా కొద్ది దూరం డ్రైవింగ్ చేయడం నొప్పి పుడుతుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ధ్యానంలో కూర్చున్న 15 నిమిషాల నుంచి నొప్పి స్టార్ట్ అయింది. కానీ మామూలుగా అయితే రాదు అది, కానీ ధ్యానంలో కూర్చున్న వెంటనే స్టార్ట్ అయింది. అలా 3 రోజులు చేసిన రోజులు 3 రోజులు వచ్చింది. తర్వాత నేను విజయవాడ వచ్చాను, దాని గురించి మర్చిపోయినా, అది ఎప్పుడు తగ్గిపోయిందో నాకు తెలియదు. ఇప్పుడు డ్రైవింగ్ చేసినా ఆ నొప్పి లేదు నాకు, అది అలా అయింది. అప్పుడు నేను ఆ ప్రభాకరం బుక్ చదివేటప్పుడు ఇది దాన్ని మ్యాచ్ చేసుకున్నాను. ఆయనకు కూడా అలాగే రైట్ హ్యాండ్లో పెయిన్ ఉంది అనే సంగతి, ఓకే అది మ్యాచ్ అయింది, కానీ అలా తగ్గింది అనేది నేను సంతోషపడ్డాను. అది అలా జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చాను. తర్వాత నేను ఈ తాతగారి బుక్స్ చదివిన తర్వాత సరే తాతగారిని కలవాలండి, అక్కడికి వెళ్ళాలి అంటే అప్పుడు ఆయన అన్నారు పౌర్ణమి రోజు అక్కడ పూజలు జరుగుతాయి, అక్కడ ప్రేయర్ జరుగుద్ది, ఆ ప్రేయర్కి మీరు వెళ్ళొచ్చులే అని నేను చెప్తానని యోగానంద్ గారు చెప్పారు. అక్కడితో అది ఆగిపోయింది. అయితే ఏంటంటే ఇది ఇంకో మంచి సందర్భం ఏంటంటే నాకు బాగా ఇది జరిగేది. కరెక్ట్గా తాతగారి పుట్టినరోజు ఆయన ముందు రోజు ఆయన ఫోన్ చేశారు, రేపు తాతగారి పుట్టినరోజు నువ్వు ఇంటికి వెళ్ళి అక్కడ చూసుకుని తర్వాత ఇక్కడికి వెళ్ళొచ్చని చెప్పారు. నేను ఫస్ట్ ఫస్ట్ తాతగారి ఇంటికి పుట్టినరోజు రోజే వెళ్ళాను. పుట్టినరోజు రోజు వెళ్ళి అక్కడ ప్రేయర్ చేసుకున్నాను. చేసుకుని అక్కడ ప్రసాదం తీసుకుని తర్వాత ఇక్కడికి వచ్చాను. ఆ రోజు ఇక్కడ 12ంటికి అక్కడ ప్రేయర్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ 4ంటికి నుంచి అదే రోజు సావిత్రి బుక్స్ ఇంట్రడక్షన్ చేస్తున్నారు ఆ రోజు మేడం గారు.
అమ్మగారు వరలక్ష్మి గారు.
డాక్టర్ వరలక్ష్మి గారు
ఆ రోజే నేను ఇక్కడికి వచ్చాను. వచ్చి ఇక్కడ అది అక్కడికి ఇక్కడికి అటెండ్ అయ్యి ఆయన పుట్టినరోజు రోజు. ఇంకో ఎందుకు ఇది చెప్పగలుగుతున్నా అంటే ఇవాళకి కరెక్ట్గా నేను ఈ దీంట్లో అడుగుపెట్టి సంవత్సరం అయిందని.
సంవత్సరం.
ఈ సందర్భం కల్పించింది కూడా అనుకోకుండా ఈ సందర్భం కలిగింది. ఇది ఎలా తెలిసిందంటే నేను మర్చిపోయాను. నిన్న ఇవాళ పొద్దున్న నేను ప్రేయర్ చేసేటప్పుడు అది గుర్తుకొచ్చింది. ప్రేయర్లో, ధ్యానంలో ఆ ప్రేయర్లో నాకు అది గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి అది మనసులో పెట్టుకున్నాను. ఇప్పుడు చెబుదామని ఇప్పుడు మీకు చెప్తున్నాను. కరెక్ట్గా 1 year, రేపు నుంచి రెండో సంవత్సరం మొదలవుతుంది. ఈ సందర్భం అన్నీ అనుకూలంగా ఉన్నాయి. అలాగే నిన్న ఇవాళ రేపు ఈ 3 రోజులు మర్చిపోలేను. నిన్నొచ్చి పాదుకులను తీసుకొచ్చిన సందర్భంలో నేను దాంట్లో ఇచ్చి బాగా సంతోషమైన ఇది మెప్పు ఇది కలిగిందండి నా మనసుకి. ఇలా జరిగిందండి. ఇది నాకు తెలిసింది. తర్వాత నా అనుభవాలు ఏంటంటే నాకున్న కోపం తగ్గిపోయింది. తర్వాత ఏంటంటే అందరూ బాగుండాలి అనే ఇది కాన్సెప్ట్ ఎక్కువ అయింది. నేను ఇప్పుడు మాస్టర్ గారికి పువ్వులు పెట్టినా, దేవుడికి ఎవరు పువ్వులు పెట్టినా ఆ పువ్వు పెట్టేటప్పుడు అందరూ బాగుండాలనే పెడతాను, వాళ్ళని తలుచుకోను. అది బాగా నాకు తాతగారి దగ్గర నుంచి, అదే మా ప్రభాకర శాస్త్రి గారు తాతగారికి చెప్పింది, అది నాకు మైండ్లో బాగా ఉండి ప్రతిరోజు నేను చేసేటప్పుడు ఆ పువ్వు అలా పెట్టేటప్పుడు అందరూ బాగుండాలి, అందరూ ఎన్ని పువ్వులు పెడతానో అన్ని పువ్వులకి అది అంటా ఉంటా. మళ్ళీ దాన్ని సాయంత్రం ఆ పువ్వులు తీసేటప్పుడు కూడా అందరూ బాగుండాలనే తీసేసుకుంటాను, తీసేసి అది చేసేస్తాను. అలా నాకు ఏంటంటే అది బాగా తారక మంత్రంగా మారిపోయింది నాకు, అది అందరూ బాగుండాలి అనేది. అదొకటి నా ఇదిలో నేను ఫాలో చేసేది. తర్వాత ఇంకోటి ఏంటంటే మామూలుగా ఈ దీంట్లో ఫస్ట్ పంచువాలిటీ, క్రమశిక్షణ, ఈ యోగంలో వచ్చిన క్రమశిక్షణ. తర్వాత అంటే భక్తి. భక్తి ఉన్నప్పుడు ఏంటంటే మనకి ప్రేమ పుడుతుంది, ప్రేమ వికసిస్తుంది, మన మనసు బాగుంటుంది భక్తి ఎక్కువైనప్పుడు. మూడోది వచ్చి సాధన, నాలుగోది వచ్చి మన సరెండర్ అయిపోవటం, అన్నీ ఆయనకి అప్పచెప్పేయటం. ఆ రకంగా నేను ఒకరోజు ధ్యానంలో ఉండి ప్రేయర్ అయిపోయిన తర్వాత మాస్టర్ గారిని చూసి అనుకున్నా, ఇక నుంచి ఈ దేహం ఈ ప్రాణం అంతా మీకు అప్పచెప్పేస్తున్నా, ఎన్ని జన్మలు ఎత్తినా నాకు ఈ లోక కళ్యాణం కోసమే ఈ దేహం ఈ ప్రాణం మీరు ఎలా చేసుకోగలిగితే అలా చేసుకోని అని చెప్పి ఆయనకు అప్పచెప్పేసాను. ఇప్పుడు అది అందరి సమక్షంలో ఆ మహానుభావులకి నేను అలాగ అప్పచెప్పేస్తున్నాను. నన్ను అది నాకు నేను చేసిన దాంట్లో అలా ఒక్కొక్కటి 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 ఒక్కొక్క స్టెప్ స్టెప్ చేసుకుంటూ వస్తున్నాను. ఇది అలాగే కంటిన్యూ అయ్యి అంతా అలా దయ్య వాళ్ళు ఎలా ఇది చేసుకుంటే అలా ఇది అవుతుందండి. అదండి ప్రశ్న.